తన భార్యతో అక్రమ సంబంధం నేపథ్యంలోనే ఆవేశానికి లోనైన నూనె మనోహర్ రషీద్ అనే వ్యక్తిని హత్య చేసినట్లు వేములవాడ ఏఎస్పీ శేషాద్రి రెడ్డి తెలిపారు. ఈ నెల పద్దెనిమిది తేదీ బుధవారం వేములవాడ పట్టణంలో రషీద్ అనే యువకుడిని వేటాడి వెంటాడి కత్తితో పొడిచి దారుణంగా హతమార్చిన ఘటనకు సంబంధించిన వివరాలను ఏఎస్పీ శేషాద్రి రెడ్డిని శనివారం రాత్రి వేములవాడ రూరల్ సి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. వేములవాడ పట్టణంలోని సాయినగర్ ప్రాంతంలో నివాసం ఉండే నూనె మనోహర్ అనే వ్యక్తి ఉపాధి కోసం కొంతకాలంగా దుబాయ్లో ఉంటున్నాడు. ఈ క్రమంలో మనోహర్ భార్యతో అదే ప్రాంతంలో నివాసం ఉంటున్న మహమ్మద్ రషీద్ అనే యువకుడు వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని, వివాహేతర సంబంధం విషయంలో గతంలో భార్యను మందలించినప్పటికీ ఇరువురి మధ్య గొడవ జరిగినప్పటికీ భార్య మరో ఇంట్లో నివాసం ఉంటూ వివాహేతర సంబంధాన్ని యథావిధిగా కొనసాగిస్తుండటంతో మనోహర్ తీవ్ర ఆగ్రహానికి లోనయ్యాడని తెలిపారు. ఈ క్రమంలో మనోహర్ నలభై ఐదు రోజుల క్రితం దుబాయ్ నుండి ఇండియాకు వచ్చాడని, భార్య వ్యవహార శైలితో ఎలాగైనా రషీద్ అడ్డు తొలగించుకోవాలని భావించి ఈ నెల పద్దెనిమిదవ తేదీన తెల్లవారుజామున అర్బన్ కాలనీ ప్రాంతంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చిన రషీద్ పై కత్తితో పొడిచి చంపాడని ఏఎస్పీ వివరించారు. హత్యానంతరం పరారీలో ఉన్న నిందితుడు మనోహర్ ను శనివారం మధ్యాహ్నం మల్లారం రోడ్డు ప్రాంతంలో పట్టుకుని హత్యకు ఉపయోగించిన కత్తితో పాటు నిందితుడి పాస్పోర్టు, ద్విచక్ర వాహనం, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలించినట్టు వెల్లడించారు. వేములవాడ పట్టణ C I Veeraprasad, rural S Srinivas, rural S P Maruti, పట్టణ ఎస్ఐ రమేష్, పోలీస్ సిబ్బంది మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
ఇది పద్దెనిమిది తారీఖు ఈ నెల ఉదయం ఒక ఐదు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో మనకు ఒక హండ్రెడ్ డైల్ రావడం జరిగింది. అందులో ఒకటి మర్డర్ అయినట్లుగా ప్రాథమికంగా సమాచారం వచ్చింది. సో ఇక్కడ ఆ మనిషి, అతని వ్యక్తి పేరు రషీద్ అని, కరీంనగర్లో డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తాడు. ఇక్కడ తన స్వస్థలం ఇక్కడ వేములవాడ. సో ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సో దానికోసం అని చెప్పి ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి మనకి ఇక్కడ ఉన్న టౌన్ సిఐ గారు V A Prasad and rural C I గారు శ్రీనివాస్ గారు అండ్ ఎస్ఐ మారుతి గారు అండ్ రమేష్ గారు, ఇది వీళ్ళు వీళ్ళ నలుగురు ఆధ్వర్యంలో ఒక టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసుని ఛేదించడం కోసం పెట్టడం జరిగింది. సో వీళ్ళ వీళ్ళ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా ఈరోజు నిందితుడిని పట్టుకొని రిమాండ్ చే చేయడం జరుగుతుంది. సో అయితే ఇందులో నిందితుడు వచ్చేసి నూనె మనోహర్ అని. ఈ వ్యక్తి ఏంటంటే ఇతను దుబాయ్లో ఉంటాడు. ఇక్కడ ఈ చనిపోయిన వ్యక్తి, చంపబడ్డ వ్యక్తి రషీద్తో అక్రమ సంబంధం పెట్టుకొని ఉంటుంది. సో ఇతను దుబాయ్లో ఉన్నప్పటి నుంచే కొంచెం ఐడియా ఉండింది ఈ విషయం. అయితే ఇతను ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్ ఇండియాకి రావడం జరిగింది. సో అప్పటి నుంచి వీళ్ళిద్దరూ ఉండడం ఒక ఒక సపరేట్గా ఒక రూమ్ తీసుకొని ఉంటున్నారు వీళ్ళు ఒక ప్లేస్లో. సో అదే ప్లేస్లో తిరుగుతూ వాళ్ళ కదలికలను చూస్తూ ఎప్పటికప్పుడు నిఘా పెడుతూ ఉండేవాడనేది చెప్తున్నాడు అతను కన్ఫెషన్. సో అది దాని ఆధారంగా అదే రోజు ఎయిటీన్త్ రోజు పక్కా ప్లాన్ ప్రకారం అతని దగ్గర కొబ్బరికాయలు అమ్మే షాప్లో ఉండే కత్తితోటి ప్లాన్ దాడి చేసి ఇంట్లోకి వెళ్ళి చొరబడి అతన్ని బయటికి లాక్కొచ్చి వెంటబడి వెంటబడి I think around five hundred meter వెనుక వెన్ వెంటబడి వచ్చి చంపడం జరిగింది. సో మనకి బేసిక్గా ఇది. అండ్ ఈ ఈరోజు అతన్ని after so long prolonged efforts మన అందరి నలుగురు, ఇద్దరు సిఐస్ అండ్ ఇద్దరు ఎస్ఐల ఆధ్వర్యంలో ఇది బృందాలు పెడితే ఈరోజు మల్లారం రోడ్లో ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఆఫ్టర్నూన్లో వాడిని పట్టుకోవడం జరిగింది. So this is the basic crux of this case. ఇందులో మనం స్వాధీనం చేసుకున్నవి ఒక కత్తి, ఆ కొబ్బరికాయలు అమ్మేది, ఇంకోటి నిందితుడి ఫోన్ అండ్ పా అతని పాస్పోర్ట్ అండ్ అతని బండి, క్రైమ్ వెహికల్. సో ఇవి మెయిన్. అండ్ ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
కానీ వీళ్ళు ఇప్పుడు వాళ్ళ లేడీ పైన కానీ అంతకుముందు ఏమన్నా కేసులు ఉన్నాయా మన పరిధిలో?
కేసులు అయితే లేవు. అయితే ఇది నడుస్తుంది, వీళ్ళిద్దరి మధ్యలో ఈ సంబంధం నడుస్తుంది అనేది ఆల్రెడీ అంత అంటే వాళ్ళ దగ్గర పట్ల ఉన్న చుట్టాలు వాళ్ళందరికీ తెలిసిన విషయమే. ఒకసారి పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది. వాళ్ళని స్ట్రిక్ట్గా కౌన్సిల్ చేయడం కూడా జరిగింది. ఒక ఒక టెన్ మంత్స్ బ్యాక్ ఇది జరిగింది. ఆఫ్టర్ that ఇది అయింది. అప్పటికి ఈ నిందితుడు అనేవాడు ఎప్పుడు కూడా ఇండియాలో లేకుండే, రీసెంట్గా వచ్చినాడు, ఒకడే చేసినాడు. ఇది కంప్లీట్ సింగిల్ కల్ప్రిట్ ఉన్నాడు. అతని ఇంట్లో చొరబడినప్పుడు ఇద్దరు ఉన్నారు. సో ఆ టైంలో కొంచెం ఈమె ఆపడానికి ట్రై చేసింది ఆ ఫైట్ని. అప్పుడు చిన్నగా చిట్కని వేలికి ఆ నైఫ్ కొంచెం తాకి రక్తం గారింది.